ఎయిర్ చైనా విమానానికి పెను ప్రమాదం తప్పింది అనుకోవచ్చు. గాల్లో విమానం ప్రయాణిస్తున్న సమయంలో ఒక ఎవరైతే ప్రయాణించేటువంటి ప్రయాణికుడు బ్యాగ్లో లిథియం బ్యాటరీ పేలడంతో అక్కడ మంటలు అయితే చెలరేగడం జరిగింది. అయితే అప్పటికప్పుడు అప్రమత్తమైనటువంటి పైలట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా దగ్గరలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లో అయితే దీన్ని ల్యాండింగ్ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఏవైతే ఆ మంటలు చెలరేగడం జరిగిందో వాటిని కూడా లిథియం బ్యాటరీ అనేది ఒక ప్రయాణికుడి బ్యాగ్లో ఉండడం వల్లనే ఈ మంటలు చెలరేగాయనైతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్తున్నారు. అప్పటికప్పుడు కూడా ఏదైతే ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి ల్యాండింగ్ చేయడం వల్ల ప్రయాణికులు కూడా సురక్షితంగా బయటపడ్డారని చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ఉందో ఆ విమానాన్ని కూడా అది విమానము చైనాలోని హ్యాంజూ నుంచి సియోల్ వెళ్తుండగా ఈ ప్రమాదం అయితే జరిగిందని అయితే చెప్తున్నారు. ఇది ఒక ప్రయాణికుడి బ్యాగ్లో లిథియం ఏదైతే మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి బ్యాటరీలను వాడతామో ఆ చిన్న చిన్న బ్యాటరీలు అనేవి ఛార్జింగ్ పెట్టని సమయంలో కూడా ఆ భారీ అగ్ని ప్రమాదానికి అయితే గురవుతాయి. ఇలాంటి ఘటనలు కూడా గతంలో చాలానే జరిగినప్పటికీ కూడా అలాంటి ఘటన జరిగినప్పటికీ కూడా ఏదైతే ఈ బ్యాటరీలు ఉన్నాయో వాటన్నిటిని కూడా విమానాల్లోకి అనుమతిస్తూ ఉంటారు. కానీ ఇవి ఏవైతే బ్యాటరీస్ ఉన్నాయో అవి కూడా చాలా హీట్ ఎక్కినప్పుడు కానీ ఛార్జింగ్ పెట్టని సమయంలో కానీ ఇవి బ్యాటరీలు అనేవి లోపల పెట్టినప్పుడు అవి ఆ వేడికి అనేవి పేలడం జరుగుతుంది. అయితే ఏదైతే ఈ ఘటన చైనాలో చోటు చేసుకుంది, ఈ ఘటన కూడా ఒక ప్రయాణికుడి బ్యాగ్లో ఆ బ్యాటరీలు ఉండడము, ఆ పెద్ద మంటలు రావడం వల్ల కూడా ఆ విమానంలో ఉన్నటువంటి ప్రయాణికులు కూడా చాలా భయాందోళనకు గురవ్వడం జరిగింది. అయితే ఇప్పటి వరకు సురక్షితంగానే ఉన్నప్పటికీ కూడా ఏదైతే విమానంలో ప్రయాణించేటప్పుడు మనం రైల్లోని ప్రయాణించేటప్పుడే కొన్ని వస్తువులని నిషేధిస్తూ ఉంటారు. కానీ విమానంలో ప్రయాణించేటప్పుడు అది గాల్లో ప్రయాణించే విమానంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఏవైతే అక్కడ మంటలు చెలరేగేటువంటి పదార్థాలు ఉంటాయో వాటిని నిషేధించాల్సి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు కూడా కొన్ని ప్రదేశాల్లో విమానాలు ప్రయాణించే టైంలో కూడా మంటలు చెలరేగినప్పటికీ కూడా ఇలాంటి చిన్న చిన్న బ్యాటరీలను విమానాల్లోకి అనుమతిస్తూ ఉంటారు. ఇప్పుడు ఏదైతే ఈ లిథియం అనే పదార్థం కలిగిన బ్యాటరీ పేలిందో దాన్ని ఇంతకుముందు కూడా ఫోన్ ఛార్జింగ్లలో కావచ్చు, అటు చిన్న చిన్న రిమోట్స్లలో కావచ్చు ఈ లిథియం బ్యాటరీలను ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే శాంసంగ్ అనే ఫోన్ ఏదైతే ఉందో ఆ ఫోన్లో కూడా ఇంతకుముందు ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడం వల్ల ఈ బ్యాటరీ లిథియం బ్యాటరీలు పేలడం వల్ల కూడా చాలా ఘటనలు జరగడంతో అప్పటికి దీన్ని మార్చాల్సిన పరిస్థితి అయితే ఆ కంపెనీ వాళ్ళకి ఏర్పడింది. దాని తర్వాత చిన్న చిన్న బ్యాటరీలు ఏవైతే మనం ఛార్జింగ్కి ఉపయోగించుకుంటామో ఆ బ్యాటరీలలో వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. లిథియం అనే పదార్థం ఎక్కువగా మంట అది వేడెక్కినప్పుడు కానీ మనం ఛార్జింగ్ పెట్టిన సమయంలో అది ఛార్జింగ్ పెట్టేటప్పుడు కావచ్చు హీట్ ఎక్కుతూ ఉంటుంది. ఆ సమయంలో ఈ మంటలని చెలరేగుతూ ఉంటాయి. చాలాసార్లు ఫోన్లు కూడా పగిలిపోయి మంటలు చెలరేగిన పరిస్థితులు, చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితులు మనం చూస్తుంటాం. కానీ ఇదేదైతే జరిగిందో అది విమానాల్లో ప్రయాణించే సమయంలో ఇలాంటివి నిషేధించడం వల్ల ఇప్పుడు జరిగినటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా, అత్యధికంగా ప్రాణ నష్టం జరగకుండా అయితే చూసుకోవచ్చు. ప్రస్తుతానికి ఇప్పటి వరకు చైనాలో ఏదైతే ఘటన జరిగిందో ఆ ఘటన పైన కూడా వాళ్ళంతా కూడా ప్రయాణికులు భయభ్రాంతులు గురైనప్పటికీ కూడా దగ్గరలో ఉన్నటువంటి ఆ పైలట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అప్రమత్తమై దగ్గరలో ఉన్న విమానాశ్రయం ఏదైతే ఉంటుందో అక్కడ ఆ విమానాన్ని అయితే ల్యాండ్ చేయడం జరిగింది. ఇప్పటికైతే దాంట్లో ఉన్నటువంటి ప్రయాణికులు అందరూ కూడా సురక్షితంగా ఉన్నట్లయితే చెప్పడం జరిగింది. కెమెరామెన్ అరవింద్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.